సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం, తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా మధిరలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యటించారు. రాష్ట్రంలోని ప్రతి గ్రామానికి రోడ్డు సౌకర్యం అందించడం ప్రభుత్వ ప్రాధాన్యతగా ఉందని డిప్యూటీ సీఎం భట్టి తెలిపారు. జిల్లాలోని ఎర్రుపాలెం మండలంలో ఎస్సీ సబ్ ప్లాన్ కింద మంజూరైన నాలుగు కోట్ల నిధులతో ఎర్రుపాలెం, పెద్ద గోపవరం, బనిగండ్లపాడు, బుచ్చిరెడ్డిపాలెం గ్రామాల్లోని ఎస్సీ కాలనీల్లో సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన నిర్వహించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ తుఫానుకు దెబ్బతిన్న రోడ్ల మరమ్మతులు మాత్రమే కాదు, రోడ్డు సౌకర్యం లేని గ్రామాలకు ప్రత్యేక నిధులు కేటాయించినట్టు తెలిపారు. జిల్లా కేంద్రం నుండి మండల కేంద్రాలకు, అక్కడి నుండి గ్రామాలకు రహదారులను విస్తరించి పనులు పూర్తి చేస్తున్నట్టు తెలిపారు. రవాణా సౌకర్యం బాగుంటే రాష్ట్ర అభివృద్ధి వేగంగా సాధ్యం అవుతుందిరని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు పోట్ల నాగేశ్వరరావు, కొండబాల కోటేశ్వరరావు, జిల్లా కలెక్టర్ తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలో గ్రామాల దిశగా రోడ్డు అభివృద్ధి కొనసాగుతూనే ఉంది. ఇది గ్రామస్తుల రవాణా సౌకర్యాన్ని మరింత మెరుగుపరుస్తుందని అధికారులు అన్నారు.
బా ముందు బా.
ఆడవాళ్ళంతా అటు పంపించాం, అటు అటు వస్తారండి. చేపట్టుకున్నారు.
ఆగండి పూలు ఆపండి, ఏ పూలు ఆపండి,
భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం. జై భట్టి, జై భట్టి, జై భట్టి, జై భట్టి. భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం.
పూలు ఆపండి, కళ్ళకు తగులుతున్నాయి.
కొంచెం గ్యాప్, కొంచెం గ్యాప్.